MegaPowerStar ram charan ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నారు. గేమ్ చేంజర్ తర్వాత బుచ్చిబాబు సనా డైరెక్షన్లో పెద్ది అనే సినిమాను చేస్తున్నారు. ప్రస్తుతం పెద్ది షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా మార్చ్ 27న ram charan బర్త్డే సందర్భంగా ఆ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేశారు. పెద్ది సినిమా తర్వాత ram charan తన 17వ సినిమాను స్టార్ డైరెక్టర్ సుకుమార్ డైరెక్షన్లో చేయనున్న సంగతి తెలిసిందే. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన రంగస్థలం సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలవడంతో ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలున్నాయి. సుకుమార్ ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ను మొదలుపెట్టారని సమాచారం. ఇదంతా అందరికీ తెలిసిందే. ఇక అసలు విషయానికి వస్తే MegaFans చాలా కాలంగా వెయిట్ చేస్తున్న ప్రాజెక్టుకు ఇప్పుడు లైన్ కుదిరినట్టే కనిపిస్తుంది. టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితుడైన త్రివిక్రమ్ డైరెక్షన్లో ram charan సినిమా చేసే అవకాశాలున్నట్టు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు కోసం ram charan ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ram charan త్రివిక్రమ్ కాంబినేషన్లో సినిమా రానుందని, ఆ సినిమాను పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్ మరియు హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మించనున్నాయని టాలీవుడ్ సర్క్యూట్స్లో వార్తలు వినిపిస్తున్నాయి. PK క్రియేటివ్ వర్క్స్ బ్యానర్లో ram charan హీరోగా సినిమా తీస్తానని పవన్ గతంలో చాలాసార్లు అనౌన్స్ చేశారు. కానీ అది ఇప్పటి వరకు సెట్ అవ్వలేదు. ఇప్పుడు ఆ వార్తలు రావడంతో నిజమేనని నమ్ముతూ MegaFans ఫుల్ ఆనందంగా ఉన్నారు. ఈ వార్తల్లో నిజమెంతన్నది తెలియాల్సి ఉంది. ఒకవేళ నిజమే అయితే టాలీవుడ్లో ఇది క్రేజీ ప్రాజెక్ట్ కావడం ఖాయం. ram charan హీరోగా తెరకెక్కుతున్న స్పోర్ట్స్ డ్రామా పెద్ది, బుచ్చిబాబు సనా డైరెక్షన్ వహిస్తున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతుంది. త్వరలో తాజా షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఈ షెడ్యూల్ కోసం ram charan ప్రత్యేకంగా సిద్ధమవుతున్నారు. బీస్ట్ మోడ్లో ఉన్న లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమా ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి 5 భాషలలో 200 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి ప్రపంచ రికార్డులను బద్దలు కొట్టింది. ARRahman music, ram charan viral డ్యాన్స్తో ఈ సాంగ్ గ్లోబల్ మూమెంట్గా మారింది. త్వరలో మరో పాటని రిలీజ్ చేయబోతున్నారు. వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. సుకుమార్ రైటింగ్స్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో ఈ సినిమా రూపొందుతుంది. తొలి లిరికల్ చికిరి చికిరి పాట ఏ రేంజ్లో కనెక్ట్ అయిందో చెప్పాల్సిన పని లేదు. అన్ని పాటల రికార్డులను చికిరి చికిరి తిరగరాసింది. మోస్ట్ లవబుల్ సాంగ్గా నెట్టింట ట్రెండింగ్లో నిలిచింది. రెహమాన్ is back అనిపించిన సాంగ్ ఇది. చాలా కాలం తర్వాత రెహమాన్ తెలుగు సినిమా చేయడం, తొలి సాంగ్ సక్సెస్ అవ్వడంతో అతడు అంతే సంతోషంగా ఉన్నాడు. తర్వాత రిలీజ్ అయ్యే పాటలు ఎలా ఉంటాయి అని శ్రోతల్లో ఆసక్తి పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో తాజాగా షూటింగ్ అప్డేట్ కూడా వచ్చేసింది. బ్యాలెన్స్ షూటింగ్ చకచకా పూర్తి చేస్తున్నారు. దీనిలో భాగంగా క్లైమాక్స్ షూట్ హైదరాబాద్లో ప్రారంభమైంది. ఒక భారీ సెట్లో చరణ్ సహా ప్రధాన పాత్రలపై కీలక సన్నివేశాలతో పాటు యాక్షన్ ఎపిసోడ్స్ను చిత్రీకరిస్తున్నారు. సినిమాకు ఈ సన్నివేశాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని టీం ధీమా వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ప్రథమార్థం కట్ మొత్తం సిద్ధమైందని నిర్మాణ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అందులో మరెవ్వరూ క్రాస్ చెక్ చేయాల్సిన పని కూడా లేదట. అంత కాన్ఫిడెంట్గా బుచ్చిబాబు ప్రథమార్థం రెడీ చేసి పెట్టాడట.
అలాగే సెకండ్ హాఫ్కు సంబంధించిన నిర్మాణ పనులు కూడా అంతే వేగంగా జరుగుతున్నాయి. అందుకోసం టీం రేయింబవలు శ్రమిస్తుంది. ఈ నెలాఖరు కల్లా టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేయడమే టార్గెట్గా పనిచేస్తున్నారట. మొత్తానికి జనవరి కల్లా టీం రిలాక్స్ అయిపోతుందని తెలుస్తుంది. బుచ్చిబాబు తన రెండవ సినిమాకు సంబంధించి కూడా షూట్ అంతా ఇండియాలోనే చేశాడు. విదేశాలకు వెళ్ళింది లేదు. పాటల కోసం కూడా ఆ ఛాన్స్ తీసుకోలేదు. స్టోరీ ఆధారంగా టాకీ సహా పాటల చిత్రీకరణ కూడా ఇక్కడే ముగించాడు. ఇలా చేయడం వల్ల నిర్మాతకు చాలా వరకు ఖర్చు ఆదా అవుతుంది. తొలి సినిమా ఉప్పెన కూడా బుచ్చిబాబు అలాగే పూర్తి చేశాడు. చరణ్ సినిమాకు సైతం అదే స్ట్రాటజీ అనుసరిస్తున్నాడు. ఎంతో కష్టపడి ఈ మూవీ కోసం మేకోవర్ కూడా అయ్యారు చరణ్. రంగస్థలం తర్వాత చరణ్ నుంచి వస్తున్న మరో విలేజ్ బ్యాక్డ్రాప్ మూవీ కావడంతో పెద్దిపై అందరికీ భారీ అంచనాలున్నాయి. దానికి తోడు బుచ్చిబాబు కూడా ఈ స్క్రిప్ట్ విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుని దీన్ని రూపొందిస్తున్నారు. దానికి తోడు ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన first look poster, first shot glimpse ఆడియన్స్ను విపరీతంగా నచ్చేశాయి. మొన్న మధ్య వచ్చిన Peddi first lyrical song Chikiri Chikiri కూడా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఒక్క తెలుగు వర్షన్లోనే ఈ సాంగ్కు 200 మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయంటే ఈ సాంగ్ సృష్టించిన హంగామా ఎంతో అర్థం చేసుకోవచ్చు. అంత హంగామా సృష్టించింది కాబట్టే చికిరి సాంగ్ ఇంకా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చికిరి సాంగ్కు మంచి రెస్పాన్స్ వచ్చిన నేపథ్యంలో మేకర్స్ ఈ మూవీ నుంచి రెండో సాంగ్ను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. రీసెంట్గా న్యూ ఇయర్కు పెద్ది నుంచి ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడంతో ఫ్యాన్స్ నిరాశ చెందారు. అందుకే ఈ వారంలో పెద్ది నుంచి సెకండ్ లిరికల్ను రిలీజ్ చేయాలని భావిస్తున్నారట దర్శక నిర్మాతలు. పెద్ది నుంచి సెకండ్ లిరికల్ ఒక రొమాంటిక్ సాంగ్ రాబోతుందని తెలుస్తుంది. వాస్తవానికి సెకండ్ సాంగ్ను న్యూ ఇయర్కే రిలీజ్ చేద్దామనుకున్నారట. కానీ ఆల్రెడీ చికిరి సాంగ్ హంగామా ఇంకా కొనసాగుతుండడం మరియు చిరంజీవి మూవీ మనశంకర వరప్రసాద్ గారు మూవీ రిలీజ్ ఉండడంతో కాస్త టైం తీసుకుందామని మేకర్స్ ఆ ఆలోచనను పక్కన పెట్టారని, ఇప్పుడు ఈ వారంలో సెకండ్ సాంగ్ను రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని, త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్ కూడా అఫీషియల్గా రానుందని తెలుస్తుంది. ARRahman సంగీతం అందిస్తున్న ఈ సినిమా మార్చ్ 27న ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి అందరికీ తెలిసిందే.